అందులో నో డౌట్.
చిన్నపరెడ్డి గారు, మీకు ఒక క్లారిటీ అయితే ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది అని నేను అనుకుంటున్నాను విజయ్ కుమార్ గారు. సో దాడులకి దాడులు చేసిన వాళ్ళకి గతంలో మాదిరిగా పెద్దపీట వేసేటువంటి పరిస్థితి ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉండదని ఆయన చెప్పకనే చెప్పారు. సో ఏం చెప్తారు చిన్నపరెడ్డి గారు?
congress పార్టీలో రెండు వేల పది నుంచి పార్టీకి పనిచేసినటువంటి వారిని ఐడెంటిఫై చేసి వారికి పదవులు ఇవ్వటం జరిగింది సార్. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి వాతావరణం చూస్తే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో రావణ కాష్టం చేసిన వారికి మాత్రమే రాబోయే రోజుల్లో వస్తాయనే దానికి
సార్, ఇంకొక పదవి కూడా డిక్లేర్ చేయలేదు అలాంటి వాళ్ళకి కాదు మీరు అంటే లేదు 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 చిన్నపరెడ్డి గారు ప్లీజ్ గాల్లో ఆరోపణలు చేయొద్దు.
ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇందాక చెప్పారు రాజధాని డీజీపీ సార్ సార్ ఒక్క నిమిషం, చంద్రబాబు నాయుడు గారు ప్రతి మంగళవారం కూడా ఆ తాడేపల్లిలో పార్టీ కార్యకర్తల అందుబాటులో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం చేస్తున్నారని చెప్పేసి నిన్న తాడేపల్లిలో ఒక
చిన్న చిన్నపరెడ్డి చిన్నపరెడ్డి గారు ఒక మాట ఒక మాట మీరు ఏదన్నా మాట్లాడేటప్పుడు కొద్దిగా ఆచితూచి ఆలోచించి మాట్లాడాలి. ఇప్పుడు మనం ఏదో మాట్లాడేస్తే కరెక్ట్ కాదు చిన్నపరెడ్డి గారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్క నిమిషం,
చిన్నపరెడ్డి గారు,
మహిళా నర్సు ఒక సార్ ఒక నిమిషం వెయిట్ చేయండి సార్, మీరు మాట్లాడిన సేపు ఆగారు కదా,
జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నామినేటెడ్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవులు సునీల్ గారు నేను చెప్తాను, ఒక్క ఆఫీస్ కూడా లేదు.
విజయ్ గారు, విజయ్
సేపు మేడం
జగన్మోహన్
విజయ్ గారు ప్లీజ్.
కదా
రెడ్డి గారు ఇచ్చినటువంటి నామినేటెడ్ పదవుల్లో ఒక్క ఆఫీస్ లేదు. వాళ్ళు ఒక టీయా బిస్కెట్ ఇచ్చేసి పంపించడం తప్ప ఒక చైర్మన్ కి ఒక హోదా లేదు, ఒక ప్రోటోకాల్ లేదు. మీకు తెలుసా చిన్నపరెడ్డి గారు ఎంతమందికి ఇచ్చాడు? ఆయన ఇచ్చినటువంటి డైరెక్టర్లు ఇచ్చేసాడు, చైర్మన్లు ఇచ్చేసాడు, లోకల్ గా ఉన్నటువంటి లోకల్ బాడీ చైర్మన్లు ఇవ్వడం అన్ని జరిగింది.
సార్. వైజాగ్ నుంచి నెట్ క్యాప్ చైర్మన్ గా కేకే రాజు గారికి ఆఫీస్ ఉందో లేదో ఒకసారి కనుక్కోండి.
ఒక్కటే కూడా ఒక ప్రోటోకాల్ లేదు, ఒక గౌరవం లేదు, వాళ్ళ గౌరవ వేతనం కూడా సరిగ్గా ఇవ్వలేనటువంటి
వైజాగ్ నుంచే నేను చెప్తా ఉన్నా, మీరు వైజాగ్ వాసులే కాబట్టి. కేకే
చిన్నపరెడ్డి గారు
పరిస్థితి.
రాజు గారు నెట్ క్యాప్ చైర్మన్ గా ఒక పెద్ద ఆఫీసు, పెద్ద ఛాంబరు అన్ని ఉండి పెద్ద గౌరవమైనటువంటి ఒక పదవిలో కూర్చోబెట్టారు.
చిన్నపరెడ్డి గారు విజయ్ గారు ప్లీజ్. విజయ్ గారు అదంతా చూశారు, ప్రజలు అదంతా చూశారు. అండ్ వాళ్లే స్వయంగా వాళ్లే వచ్చి మాకు కుర్చీలు కుర్చీలు తప్పితే మాకు ఉన్నటువంటి అధికారం ఏం లేదని చాలామంది చెప్పినటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. So let's not go to the past please.
Yes,
ఇప్పుడు జరిగేటువంటి సందర్భంలో చిన్నపరెడ్డి గారు మీకు ఒకటే విన్నపం, మీకు ఒకటే విన్నపం, వాళ్ళు అంటున్నారు అంటే వాళ్ళకి వాళ్ళకి ఆ ప్రూఫ్స్ మీరు ఇచ్చారు, వాళ్ళకి అవకాశం మీరు ఇచ్చారు.
సార్
మాచర్లలో దాడి జరిగినటువంటి వ్యక్తికి మీరు పదవి ఇచ్చారు, అలాగే pawan kalyan గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి వ్యక్తులకి మీరు అప్రిసియేషన్స్ ఇచ్చారు, ట్యాప్స్ ఇచ్చారు, భుజాలు తట్టారు, ఇవన్నీ జరిగినాయి కాబట్టి వారు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇప్పుడు కూడా అటువంటి సందర్భం వస్తే, ఇప్పుడు ఏదైతే ఎలక్షన్స్ జరిగిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత దాడులు చేసిన వాళ్ళకి ఏదైనా పదవి ఇస్తే మీరు మాట్లాడండి. అప్పుడు దాకా ప్లీజ్ మీరు అంటే ఇది ఆరోపణ చేయొద్దు, మీరు నిరూపించండి. ఒకవేళ ఆ పదవులు కనుక అలాంటి వాళ్ళకి వస్తే అప్పుడు ఆరోపణలు చేయండి, ప్రజలు కూడా హర్షిస్తారు. ఇప్పుడే మీరు ఈ ఈ విమర్శ చేయడంలో ఆంతర్యం ఉండదు, అర్థం చేసుకోండి, అర్థం ఉండదు.
సార్ సార్ నిన్నటికి నిన్న మంగళగిరిలో ఒక మహిళా నర్సు తన ఉద్యోగం తను చేసుకొని పోతా ఉంటే ఒక వ్యక్తి బ్లేడ్ తోటి దాడి చేశాడండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి ఆఫీసుకి మూడు కిలోమీటర్ల దూరం, డీజీపీ ఆఫీస్కి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రాంతంలో జరిగేటటువంటి వాటిని కాపాడలేనటువంటి రాజధానిలో ఇక్కడ ఇవాళ మేము బ్రతుకుతా ఉన్నాం.
అదే డీజీపీ కార్యాలయానికి అదే డీజీపీ కార్యాలయానికి కోటవే కోతవేటు దూరంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ కార్యాలయంలో విచ్చలవిడిగా ప్రజల్ని పంపించి, లేదా ప్రజలు ycp పార్టీ వాళ్ళు అక్కడ ధ్వంసం చేసి విధ్వంసం సృష్టించి
అలాగే అలాగే
సునీల్ సునీల్ గారు ఇప్పుడు సునీల్ గారు సునీల్ గారు ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ దగ్గరలోనే ఒక భార్యాభర్తలు వెళ్తే రేపు చేసేస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి దుస్థితి ఆ రోజు ముఖ్యమంత్రి.
అదంతా జరిగింది కూడా చూసాం. యా
ఏ ఎందుకు మాట్లాడలేదు? పులివెందుల ఆయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో నాగమ్మ అన్నటువంటి దళిత ఆడబిడ్డని రేప్ చేసి చంపేస్తే ఏ ఎందుకు మాట్లాడలేదు జగన్ రెడ్డి?
నియోజకవర్గం
ఏ దళితులా, ఏ సామాజిక వర్గం కాదనా? ఎక్కడో హైదరాబాద్ లో ఆ టోల్ టోల్ గేట్ దగ్గర ఆ అమ్మాయి ఎవరో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అమ్మాయిని రేప్ చేసేస్తే ఈయన గారు అసెంబ్లీలో మాట్లాడాడు. ఏ దళితులంటే అంత చులకనా, వేరే సామాజిక వర్గం అంటే అంత చులకనా? ఈరోజు డాక్టర్ సుధాకర్ని చంపేస్తే ఏ ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు బయటకు రాలేదు?
మహిళలకు ఇచ్చేటటువంటి గౌరవాన్ని కూడా మీరు మహిళలకు ఇచ్చేటటువంటి గౌరవాన్ని కూడా మీరు ఆనందించలేకపోతే మీరు చేయగలిగేది ఏం లేదు.
ఏ ఈరోజు కోడికత్తి సీనుని అడ్డం పెట్టుకొని కోడికత్తి సీనుని అడ్డం పెట్టుకొని అధికారంలోకి వచ్చి ఆ రోజు డ్రామాలు ప్లే చేసి ఈ రోజు ఆ ముఖ్యమంత్రి భిక్ష పెట్టింది అంటే కోడికత్తి సీను.
వైఎస్ఆర్ congress పార్టీ దళితులకు ఇచ్చినటువంటి దళితులకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మీరు
ఏ ఎందుకు మాట్లాడలేదు? ఐదున్నర సంవత్సరాలు సాక్ష్యం చెప్పనందుకు కూడా ఎందుకు రాలేదు
నో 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 క్రాస్
ఆనందించలేకపోతా ఉన్నారు.
జగన్మోహన్ రెడ్డి?
టాక్ వద్దు, క్రాస్ టాక్ వద్దు విజయ్ గారు, please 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 patience
దళితులు దళితులుగానే ఉండాలా, దళితులు
నేను అంటుంది
please.
ప్రాణాల మీద అని చెప్పేసి దళితులు
మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే
Yes yes నేను నేను
దళితులుగా పుట్టాలని
మీకు
అదే చెప్తాను నేను అదే చెప్తాను.
చెప్పేసి ఎవరు కోరుకుంటారని చెప్పినటువంటి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు
ఒక్కొక్కటి మీకు ఈ కనిపిస్తా ఉన్నాయా? ఆ రోజు ఎంతో మందిని చంపేశారు, బీసీలను చంపేశారు, ముస్లిం, అదే విధంగా
రైట్ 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 రైట్
గారు దళితుల్లో
చంద్రయ్య
కీర్తన గారు
పుట్టాలని కోరుకుంటారని
చంద్రయ్యని చంద్రయ్య
కీర్తన గారు
చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులు మీరా దళితుల గురించి మాట్లాడింది.
చంద్రయ్య అన్నటువంటి మా tdp కార్యకర్త చంద్రయ్యని చంపేస్తే మా చంద్రబాబు
ఎస్ ఎస్
వైఎస్ఆర్ కాంగ్రెస్
నాయుడు గారు వెళ్ళి పాడి
పాడి
పార్టీ దళితుల్ని
మోసారు.
మోసారు.
గుండెల్లో
ఏ
అవును అవును
పెట్టుకుంది,
ఏ కనబడలేదు
విజయ్ గారు ప్లీజ్, మీ ఆవేశం
అందుకని చెప్పేసి
ఇవన్నీనా
మీ
వైఎస్ఆర్
మీకు?
ఆవేశం మీ ఆక్రోశం అర్థమవుతోంది.
పార్టీ ప్రజలు నమ్ముకుని పోతా ఉంది.
మీ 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 ఆవేశానికి ఒక అర్థం ఉంది.
నోనో సునీల్ గారు, Chinnappa Reddy గారికి నేను ఏమంటా ఉన్నానంటే మీరు మాట్లాడండి,
Yeah yeah
సునీల్ గారు,
తప్పులేదు, కానీ నిజాలు
yes yes yes
మాకిచ్చినటువంటి సమయంలో తెలుగుదేశం వాళ్ళు మాట్లాడితే
మాట్లాడండి, ప్రజలకి ప్రజలకి నిజం చెప్పే ప్రయత్నాలు చేయండి. మీరు చేసినటువంటి
మీరు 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 వాస్తవాలు మాట్లాడితే మీకు అసలు
మేము
అరాచకాల కన్నా
అత్యధిక సమయం ఇస్తాను.
రాలేదు ఇక్కడ. మా
ఇప్పుడు కూడా
చిన్నపరెడ్డి గారు, మీరు వాస్తవాలు మాట్లా
వాదనలు
ఎన్డీఏ
ఆరోపణలు వద్దు
ప్రకటించుకోవడానికి వచ్చాం,
కూటమి ఎప్పుడు కూడా
దయచేసి.
వారిని ఆపండి తక్షణమే.
కాదు విజయ్ గారు ప్లీజ్, విజయ్ గారు ప్లీజ్.
అరాచకాలకి తావు లేదు.
చిన్నపరెడ్డి గారు, మీకు సమయం ఇచ్చినప్పుడు మీరు వాస్తవాలు మాట్లాడండి, వాస్తవాలు ప్రజల ముందు పెట్టండి, హర్షిస్తాం అందరం. అండ్ మీకు సమయం ఎవ్వరు కూడా తక్కువ చెయ్యరు.
సార్ సార్ ఇది వాస్తవం కాదా?
మీరు
ఇది వాస్తవం కాదా సార్?
అదే అదే అది చెత్త పేపర్ తీయండి Chinnappa Reddy గారు,
please please
వాస్తవాల గురించి కాదా మాట్లాడేది?
అదేం పేపర్, చెత్త పేపర్ అదే.
please please
వాస్తవాల గురించి మాట్లాడితే మాట్లాడేటటువంటి వినేటటువంటి ఓపిక లేనటువంటి వాళ్ళని ఆ మీరు తెలుగుదేశం పార్టీ నుంచి పిలిస్తే మేమేం చేయాలి?
ఆ చెత్త పేపర్ గురించి మాట్లాడతారు ఏంటంటే పనికిమాల పేపర్ గురించి. ఆ పనికిమాల చెత్త పేపర్లో పడి అన్ని కూడా వాస్తవాలు కాదు. ఎందుకంటే సాక్షి అనేది అది వేస్ట్ పేపర్, అది పాంప్లెట్ తో సమానం, అది ఎవడో చూడడో, మీలాంటి వాళ్ళు చూసుకోవాలి తప్ప బయట ఉన్నటువంటి ఎవరు కూడా ఆ చెత్త పేపర్ కానీ ఆ చెత్త న్యూస్ కూడా మీ సాక్షి టీవీ కూడా ఎవడో చూసినటువంటి దాఖలాలు లేవు.
నిన్నటికి నిన్న మాచర్లో ఆ ఇద్దరు అన్నదమ్ముల్ని మెడ మీద చెప్తా మెడ మీద నరికారు. మాచర్ల గురించి మాట్లాడుతూ ఉన్నారు, మహిళల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కడైనా సరే అరాచకం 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 తప్పితే ఈ కూటమి ఏమైనా చేసిందా ఈ రోజు వరకు?
ఎందుకంటే దొంగ అబద్ధాలు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడో ఆ పనికిమాలిన న్యూస్ తప్ప ఇంకొక వాస్తవాలు ప్రజలు ప్రజల రాష్ట్రంలో ఏం జరుగుతుందో దాన్ని
మీరు పథకాలు చేయటం చేత కాకపోతే మీరు
right
వెయ్యరు.
కదలకుండా ఉండండి.
కీర్తన
ఎవడన్నా ఉంటే మాత్రం
పథకాలు ఎగ్గొట్టడం
గారు కీర్తన గారి దగ్గరికి వస్తాను
పనికి మాలిన న్యూస్లు వేయడం తప్ప
కోసం, పథకాలని
ఒక్క నిమిషం. విజయ్ గారు ప్లీజ్, చిన్నపరెడ్డి గారు
ఇంకొకటి పనికి రాదు. ఇప్పుడు
ప్రజలకు అందకుండా
చిన్నపరెడ్డి గారు మీకు సమయం
కాదు, పెత్త
ఉండటం కోసం వాటి గురించి
ఇస్తాను.
పెత్తందారులు
చిన్నపరెడ్డి గారు మీకు
మాట్లాడుతున్న
పెత్తందారులని
సమయం ఇస్తాను.
మాత్రమే మీరు ఈ రోజు
మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి, పెత్తందారులని
విజయ్ గారు విజయ్ గారు ప్లీజ్.
ఈ మారకకాండ సృష్టిస్తా ఉన్నారు.
మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంతయా? జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఎంత? One of the richest C M in this country.
Yes
ఏ ఏమనుకుంటా ఉన్నారు? ఏ పెత్తందారులకి పేదోడికి అంటే ఎందుకంటే సొల్లు కబుర్లు
మేము రెండు ఎకరాల నుంచి రెండు ఎకరాల నుంచి
విజయ్ గారు విజయ్
మాట్లాడతాడు జగన్మోహన్
రాలే,
గారు విజయ్ గారు ప్లీజ్
రెడ్డి.
గోల్డెన్
ఇప్పటికీ కూడా
ప్లీజ్
స్పూన్ తోటే
మారలా.
బీ పేషెన్స్.
వచ్చాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
జగన్మోహన్ రెడ్డికి
గోల్డెన్ స్పూన్ తోటి వచ్చినటువంటి
మీ దగ్గరికి వస్తాను.
పదకొండు సీట్లు ఇచ్చినా కానీ
ఆస్తులన్నీ
కీర్తన
ఇప్పటికీ
కూడా ఇవాళ
గారు
కూడా మారలా.
పక్కన తీసేసాం.
కీర్తన గారు జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి విషయాన్ని మీరు ఇందాక నుంచి వింటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు లాగా రెండు ఎకరాల నుంచి వచ్చి రెండు లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు, ఆరు లక్షల కోట్లు సంపాదించినటువంటి పరిస్థితి కాదు.
సో చిన్నపరెడ్డి గారి వ్యాఖ్యలు కూడా మీరు విన్నారు. చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను.
అది తెలుసుకొని మాట్లాడండి.
మీ మీకు కూడా ఒక సలహా ఇచ్చారు చిన్నపరెడ్డి గారు. సో మీరు కూడా ఇట్లా మీరు ఇప్పుడు దాకా చేయలేదేమో, ఒకవేళ చేస్తే మీకు కూడా పదవి కన్ఫర్మ్ అని ఒక ఒక వ్యాఖ్య అయితే చేశారు. సో ఆ వ్యాఖ్యను ఎలా చూస్తున్నారు కీర్తన గారు? అండ్ ఇంకొకటి, is it true, నిజంగానే అటువంటి సందర్భాలు జరుగుతున్నాయి, అటువంటి విషయాలు ఏమన్నా, అటువంటి మాటలు ఏమన్నా నడుస్తున్నాయా? దాడులు చేసిన వాళ్ళకి పెద్దపీట వేస్తాం అనేటువంటి మాటలు janasena లో ఏమైనా? ఎందుకంటే ఇది ఇది ఇది
ఆ స్టేట్మెంట్ ఇవ్వమనండి సార్. ఇందాక సార్ ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను సార్. సార్ సార్ ఒక్క మాట.
pawan kalyan, ఒక్క నిమిషం అండి మీకే ఇస్తాను.
ఇందాక నేను నేను అడగాల్సినటువంటి మాటని మీరే అడిగారు.
చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు
ఈ ప ఈ దాడులు చేసిన వారికి ఒక్కరికి కూడా మేము ఈ పదవులు ఇవ్వము అనేటటువంటి స్టేట్మెంట్ యాక్చువల్ గా నేను అడగాలనుకున్నాను, మీరు అడిగారు, మీకు thanks sir.
నేను అడిగానుగా.
ఆ దాని మీద స్టేట్మెంట్ ఇచ్చి మిగతా మొదలు పెట్టమని చెప్పండి.
Sure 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 sure.